శేరిలింగంపల్లి జోనల్ కమిషనర్ స్నేహ శబరీష్ ని యూత్ కాంగ్రెస్ నాయకులు కలిసి వినతి పత్రం సమర్పించారు. ప్రభుత్వ పథకాలు ప్రజలకు సక్రమంగా చేరేలా చూడాలని జోనల్ కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందేలా చూడాలని యూత్ కాంగ్రెస్ నాయకులు శేరిలింగంపల్లి జోనల్ కమిషనర్ స్నేహ శబరీష్ ని కోరారు. ఈ మేరకు యూత్ కాంగ్రెస్ నాయకులు వినతి పత్రం అందజేశారు. దీంతో స్నేహ శబరీష్ యూత్ కాంగ్రెస్ నాయకులు చెప్పిన సమస్యలు విని పరిష్కరిస్తానని చెప్పారని హామీ ఇచ్చారు. కమిషనర్ శబరీష్ ని కలిసిన వారిలో యువజన కాంగ్రెస్ చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దుర్గం శ్రీహరిగౌడ్, నియోజకవర్గ అధ్యక్షులు సౌందర్య రాజన్, ఉపాధ్యక్షులు దుర్గేష్, జనరల్ సెక్రటరీ సాయి కిషోర్ తదితరులు ఉన్నారు.
శేరిలింగంపల్లి జోనల్ కమిషనర్గా అపాయింట్ అయిన స్నేహ శబరీష్ ఐఏఎస్ గారిని కలవడం జరిగింది. మేడం గారికి శేరిలింగంపల్లిలో ఉన్న ప్రధాన సమస్య శేరిలింగంపల్లి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి కానీ, రైల్వే బ్రిడ్జ్ గురించి కానీ వివరంగా చెప్పడం జరిగింది. ప్రజలు ఎలా అయితే ఇబ్బంది పడుతున్నారో దాని గురించి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన ఆరు గ్యారంటీల గురించి కూడా చర్చించడం జరిగింది. ఖచ్చితంగా స్కూల్ని తొందరగా కంప్లీట్ చేసి ఆ ఆరు గ్యారంటీ లబ్ధిదారులకి ఖచ్చితంగా అవన్నీ అందేలాగా చూడాలి అని చెప్పి మేడం గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా ఏ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మా దృష్టికి తీసుకురండి, మేము దాన్ని ఖచ్చితంగా రెక్టిఫై చేస్తా అని చెప్పారు. Thank you.